ఇది ఆంధ్రా కూర దప్పలం చేస్తున్నాము అమెరికాలోను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు ఆ, కుక్కర్లో వేయాలి. ఏ గుమ్మడికాయ ముక్కలు వేయాలి.
నానికి ఇవ్వు తీసిచ్చి చేత్తో మా మా గిన్నె ఇవ్వు.
Mommy, I don't know the camera skills because
సిరగడ దుంపలు వేయాలి.
ఇవ్వు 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 ఇవ్వు
you don't do camera skills.
ఏ వంకాయ ముక్కలు వేయాలి. పసుపు పసుపు వేస్తున్నాను.
ఉమ్.
కొద్దిగా కారం వేస్తున్నాను.
ఏంది పీనట్ ఏంటి? నువ్వురా ఇక్కడికి రా.
ఉప్పు వేస్తున్నాను.
లక్ష్మీది ఏంటి చేస్తున్నారు?
చింతపండు పులుసు వేయాలి.
Mm.
దప్పలం ఏంటది అది?
Okay.
పీనట్ ఏంటి ఇది దప్పలం
ఇంకొంచెం నీళ్ళు వేయాలి. చింతపండు పులుసు వేస్తున్నాను.
వెయిట్ పీనట్ పీనట్ కంగారు వస్తుంది. లక్ష వదిలేసేదాన్ని.
కొద్దిగా నూనె పోయాలి.
Trying to get lift so then you can see.
ఇవన్నీ కలపాలి.
నీళ్ళు వేయాలంటారా తర్వాత?
కొద్దిగా నీళ్ళు వేసుకో కొద్దిగా నీళ్ళు పోయాలి. పోసి కుక్కర్ మూత పెట్టాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టాలి.
త్రీ విజిల్సా
మూడు విజిల్స్ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేయాలి. తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం మెంతులు, ఎండు ఎల్లుల్లిపాయి వేసి తాలింపు పెట్టుకోవాలి. కొద్దిగా వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆ, ఎల్లుల్లిపాయలు కరివేపాకు ఎండుమిర్చి మెంతులు ఆవాలు జీలకర్ర నూనె వేసుకుని అందులో వేపుకోవాలి. తాలింపు
ఆల్రెడీ వెల్లుల్లిపాయలు వేసాము.
ఆ, తాలింపుకి ఇవి తాలింపులన్నీ ఇందులో వేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
తాలింపు వేగింది ఈ దప్పలం కూర తిరగమూత పెడుతున్నాను
అవన్నీ అందులో వేస్తారు
తిరగమూత కింద పెట్టు
సాల్ట్ అది చూస్తారా ఇప్పుడు కాసేపు ఉడకాలి.
కొంచెంసేపు మరగబెట్టి
ఉమ్.
కొంచెం చప్పగా ఉన్నదని కొద్దిగా ఉప్పు వేస్తున్నాను
ఉమ్. కారం సరిపోయిందంటారా
కారం సరిపోయింది దీంట్లో పులుసు కదరా ఎక్కువ కారం ఉండకూడదు పచ్చిమిరపకాయలు వేసాను కదా
ఉమ్. సరిపోతుంటారా
వేసుకుంటే తీపి వేసుకుంటారు వేసుకునే వాళ్ళు
ఉమ్. ఉమ్.
తిరగమాత పెట్టేసాను దప్పలం
ఉమ్. దప్పలం రెడీ అంటారా
రెడీ అయిపోయింది దప్పలం దప్పలం రెడీ అయిపోయింది ఇంకా బంద్ చేస్తున్నాను మూత పెట్టేస్తున్నాను
గుడ్ జాబ్ అత్తయ్య గారు
ఎలాగుందిరా అబ్బాయి కూర
సూపర్ అన్న బాగుంది.
బాగుంది చాలా సంతోషం.
లక్ష నీకెలా ఉందమ్మా
Sour.
అది పులుసే అలాగనే ఉంటుంది this good okay మావయ్య గారు మీకు?
It's good. Wait a moment.
బాగుందమ్మా.